గత కొన్ని రోజులుగా మల్కాజిగిరిలో ఏ విధంగానైతే దేశవ్యాప్తంగా మరొకసారి మోదీ ప్రభుత్వం 2014లో 2019లో సార్వత్రిక ఎన్నికల్లో పూర్తి మెజారిటీ ఇచ్చి narendra modi గారిని దేశ ప్రధాని చేసినటువంటి ప్రజలు మరొకసారి 2024లో జరిగేటువంటి రాబోయే నెలల్లో జరిగేటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి దేశ సమగ్ర అభివృద్ధి కోసం బీద బడుగు వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా దేశం, ధర్మం, సామాజిక గుర్తింపు, సాంస్కృతిక ఐక్యత గుర్తింపు వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని దేశం ముందు శతాబ్దాల చరిత్ర కలిగి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకు రామజన్మభూమి 500 సంవత్సరాల సమస్య, కశ్మీర్ 370 అధికరణ 70 సంవత్సరాల పైగా ఉండేటువంటి సమస్య, దేశంలో ఉగ్రవాదం, నక్సలిజం కావచ్చు, ఇస్లామిక్ రాడికలిజం కావచ్చు, ఈశాన్య రాష్ట్రాల్లో ఉండేటువంటి ఉగ్రవాదం కావచ్చు, వీటన్నిటిని కూడా పూర్తిగా నిర్మూలించి దేశంలో శాంతి భద్రతలను స్థాపించినటువంటి ప్రభుత్వం మోదీ గారి ప్రభుత్వం. ఈ విధంగా దేశం ముందు అనేక పరిష్కరించలేకుండా పెండింగ్ ఉండేటువంటి సమస్యలను, త్రిబుల్ తలాక్ లాంటి సమస్యలను కూడా పరిష్కరించినటువంటి బలమైన నిర్ణయాత్మకమైనటువంటి నాయకత్వం ప్రభుత్వం మోదీ గారు ఇచ్చారు. స్థిరమైనటువంటి ప్రభుత్వం వారు ఇచ్చారు. అవినీతి 10 సంవత్సరాల్లో ఎన్నడూ కూడా చర్చ లేకుండా, మచ్చ లేకుండా, మరక లేకుండా అవినీతి లేనటువంటి ప్రభుత్వాన్ని ఈ దేశంలో 10 సంవత్సరాలు వారు ఇచ్చారు. 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం విపరీతమైనటువంటి అవినీతి, వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రజల్లో వాటన్నిటిని చర్చనీయాంశం చేయాలి. అభివృద్ధి విషయంలో జాతీయ రహదారులు కావచ్చు, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, వీటన్నిటిని కూడా వ్యవసాయ రంగంలో, మహిళల విషయంలో కూడా 33% రిజర్వేషన్లో చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం, ఇలా అనేక విషయాలను తీసుకున్నటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో వీటిని తెలంగాణలో కూడా చర్చనీయాంశం చేయాలా. అదేవిధంగా కుటుంబ రాజకీయాలు, వీటిని అంతం చేయగలిగేటువంటి, ఎందుకంటే తెలంగాణలో కూడా బీఆర్ఎస్ కూడా కుటుంబ రాజకీయాలు చేసింది, ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం ఏర్పడినటువంటి కాంగ్రెస్ కూడా కుటుంబ రాజకీయాలు చేసే పార్టీనే. కాబట్టి కుటుంబ రాజకీయాలకు స్వస్తి పలకాలంటే కూడా తెలంగాణలో బీజేపీతోనే సాధ్యం, మోదీతోనే సాధ్యం. ఇటువంటి అన్ని అంశాలను మారేడుపల్లి, బోయిన్పల్లి ఇలా ప్రతి డివిజను, ప్రతి మండలము రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు తీసుకెళ్ళి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ప్రతిభావంతులు, ప్రభావవంతులు, లీడర్షిప్ చేసేవాళ్ళు, సామాజికంగా ఆర్థికంగా నాయకత్వం వహించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మధ్యన చర్చనీయాంశాలు చేయడం కోసం ఇలాంటి ఛాయ్ పే చర్చ, లేకపోతే మోదీ ఫిర్సే ఏక్ బార్, మోదీ మరొకసారి అని చిన్న సమావేశం 200 మంది కీ పర్సన్స్, కీ లీడర్స్ యొక్క సమావేశాలను నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నేను ఇక్కడికి రావడం జరిగింది.
మల్కాజ్గిరిలో అంటే మీడియా
ఎంత కూడా ఆలస్యం అవుతున్నది.
ఒకటి ఏంటంటే బీజేపీ కార్యకర్తల పార్టీ, బీజేపీ సిద్ధాంతం మీద నడిచే పార్టీ, బీజేపీ ఒకటి మాత్రమే సిద్ధాంతం మీద ఈరోజు నడుస్తున్నటువంటి పార్టీ. కాబట్టి 50 సంవత్సరాలు అయిన తర్వాత కూడా, 70 సంవత్సరాలు అయిన తర్వాత కూడా కార్యకర్తలు నాయకత్వం వహిస్తున్నటువంటి పార్టీ బీజేపీ. కాబట్టి రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే మల్కాజిగిరి తెలంగాణతో పాటు అభ్యర్థులను ప్రకటిస్తారు. ఏది ఏమైనా మోదీ గారు గెలవాలా అనేటువంటి ఉద్దేశంతో అందరు కార్యకర్తలు కూడా ప్రచారం చేస్తున్నారు. పార్టీలో గెలుపు అవకాశం చూసి కేంద్రంలో ప్రభుత్వం ఉంది, వాతావరణం ఉంది, రామ జన్మభూమి ప్రధాన అంశమైంది. కాబట్టి చాలాసార్లు ఇన్ని సంవత్సరాలు మాత్రం లేనోళ్ళు కూడా చేతులు కడుక్కుందామని లేకపోతే గంగలు మునుగుదామని వస్తారు. అది మంచిది, రావాలి, ఆహ్వానిస్తాం. ఏది ఏమైనా కార్యకర్తలే విజయం సాధిస్తారు, కార్యకర్తల నిర్ణయం జరుగుతుంది.